దేవుని పరిశుద్ధమైన నామమున సమస్తమైన మహిమ ఘనత యేసుదేవునికే కలుగునుగాక. ఈరోజు ధ్యానం కొరకు యిర్మియా గ్రంథం నాలుగవ అధ్యాయం ధ్యానం చేద్దాం. దేవుని ప్రజలు దేవునికి దూరమైపోయినప్పుడు ఆయన తన ప్రజలకు ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇస్తున్నారు. అదేమంటే, నువ్వు నాకు దూరమైపోయావు, అయితే ఒకవేళ నువ్వు రావాలనుకుంటే, నాకు దూరం అయిపోయావు గనక, నాకు వ్యతిరేకంగా ఉన్నావు గనక, తిరిగి నువ్వు నా యొద్దకు రావాలంటే వచ్చేయి, కానీ ఇటు అటు తిరగద్దు, అది మానేయి. అక్కడికి వెళ్తాను, ఇక్కడ ఉంటాను, ఇద్దరి మధ్యలో ఉంటాను అని అనొద్దు. లోకం కావాలి, నాకు దేవుడు కావాలని అనుకో. నువ్వు నా వైపు వద్దామనుకుంటే వచ్చేసేయి. వచ్చి నీ చెడ్డ క్రియలు విడిచిపెట్టు. నీతిగా, సత్యముగా, న్యాయంగా మాట్లాడుతూ నేను నీతోనే ఉంటానని చెప్పు. అలా చెప్పేవా నీకు ఆశీర్వాదం కలుగుతుంది, నువ్వు అతిశయించేలాగా చేస్తాను అని దేవుడు చెప్తున్నాడు. దేవుని యొక్క వాక్యం ఎంత వాస్తవమైంది అనంటే అక్షరాల ప్రతి మాట నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ప్రతి ఒక్క వాక్యం మన కొరకే దేవుడు రాయించాడు. అందుకే అంటున్నాడు, నువ్వు నా యొద్దకు వచ్చేసేయి, నువ్వెందుకు అటు ఇటు తిరుగుతున్నావు? నువ్వు నా వైపు తిరిగి నా దగ్గరికి వస్తే నీకు ఆశీర్వాదం కలుగుతుంది, నువ్వు అతిశయంతో సంతోషిస్తావు, అమ్మయ్య మంచి పని చేశాను నేను అని. ఒకవేళ గనక నువ్వు అలా చేయకపోతే నీ జీవితం ఎలా ఉంటుందంటే, అవిధేయతతో ఉన్నావు గనక నీ అవిధేయతను బట్టి నీ మీదకు భయంకరమైన ఉగ్రత కలుగుతుంది. అది ఎవరు ఆర్పలేనంత ఉగ్రత. ఆ ఉగ్రతకు నువ్వు గురి కావద్దు, అవిధేయత కలిగి ఉండవద్దు, నా మాటిను నా వైపు తిరుగు అని దేవుడు చెప్తున్నాడు. ఈరోజు ప్రజల పరిస్థితులు ఎలాగున్నాయనంటే, నాకేం పర్వాలేదులే అని ఆలోచన చేస్తూ దేవునికి అవిధేయత కలిగిన హృదయాలతో బ్రతుకుతూ తిరుగుబాటు స్వభావాలను కలిగి దేవునికి కోపాన్ని రేపి ఆయన ఉగ్రతకు పాత్రులైపోతున్నారు. అందుకనే మీరు నా ఉగ్రతను చూస్తే భరించలేదు, అది అగ్ని వలె కాలిపోతుంది, అంత గొప్పగా నాకు కోపం వచ్చేస్తుంది, అయితే నాకు లోబడితే బాగుంటుంది. ఈ విషయాన్ని యూదాలో ప్రకటించండి అన్నాడు. యూదా అనగా దేవుని జనాంగం, ఆయన స్తుతించేవారు అనగా ఆయన బిడ్డలు. ఆయన బిడ్డలట ఆయనకి వ్యతిరేకంగా మారిపోయి తిరుగుబాటు స్వభావాన్ని కలిగి ఉన్నారు. అంటే తండ్రే కొడుక్కి విరోధి అయి, కొడుకే తండ్రికి విరోధి అయి ఉన్నట్లుగా దేవుని ప్రజలు దేవునికి విరోధమైన బ్రతుకును బ్రతుకుతూ ఉన్నారు. అందుకని అంటాడు, నాశనం రాబోతుంది, నాశనం రాబోతుంది, ఎవరు కూడా దాన్ని ఆపలేరు. ప్రజలు నిన్ను మోసం చేశారు, దోపిడి సొమ్ముగా నిన్ను దోచుకున్నారు, అందుకనే భయంకరమైన పరిస్థితి రాబోతుంది. ఎటువైపు నుంచి వస్తుంది? దేవుడు మమ్మల్ని నాశనం చేసేస్తాడా? నాశనం చేసేని చూస్తాం. ఏ దేవుడు వాళ్ళ పక్షాన్ని ఉన్నాడు, మా పక్షాన్ని మా దేవుడు లేడా? లేకపోతే మా దేవత లేదా? లేకపోతే మా వాళ్ళు లేరా అని మీరు భావిస్తున్నారు అంటున్నాడు ఆయన. ఈ వాక్యపు అంతరార్థాన్ని గమనిస్తే దేవుని ప్రజలే దేవుని మీద తిరుగుబాటు స్వభావాన్ని కలిగి ఉన్నప్పుడు ఆయన ఏం చెప్తున్నాడనంటే, మీకు నాశనాన్ని మీరే తెచ్చుకున్నారు. ఎటువైపు నుంచి వస్తుంది అని అంటే ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, ఉత్తర దిక్కు నుండి వస్తుందట. నువ్వు ఉన్న ప్లేస్ నుంచి, నువ్వు ఉన్న ఊరు నుంచి చూసుకో, అది ఎటు దిక్కునుంది. ఉత్తరం అంటే ఎటు సైడు? యెరూషలేముకి ఉత్తర దిక్కు అష్షూరు సామ్రాజ్యం. ఆ ఉత్తర దిక్కునున్నటువంటి ఆ సామ్రాజ్యం నుంచి ఇదిగో నీకు భయంకరమైన పరిస్థితి ఎదుర్కోబోతున్నావు. అష్షూరు వారు అనగా లోకానికి సంబంధించిన వారు. నువ్వు దేవుని బిడ్డవై ఉండి లోకంలో నుంచి పరిస్థితులను తీసుకొచ్చుకొని నాశనాన్ని తెచ్చేసుకుంటున్నావు. కనుక నీవు చేయాల్సిన పని ఏంటి అని అంటే ఆ భయంకరమైన నాశనం నుంచి తప్పించబడు. ఆల్రెడీ తప్పించుకోవడానికి అవకాశం ఇచ్చాం, తప్పించుకోలేదా? కీడులో నుంచి నువ్వు తప్పించుకోకపోతే నాశనం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అంటున్నాడు. అంటే ఆ ప్రజలు దేవుని వైపు తిరగని కారణాన్ని బట్టి ఆల్రెడీ నాశనం ప్రారంభము అయిపోయిందట. ఆయన అంటాడు, ఎవ్వరూ ఆపలేరు.
ఈ నాశనాన్ని ఎవ్వరూ ఆపలేరు. కారణం ఏంటి అని అంటే, దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా తిరుగుబాటు స్వభావంతో పేటు రేగిపోయారు. అందుకనే ఆ నా కోపాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఎందుకు వచ్చింది ఈ స్థితి అని అంటే, ప్రజలు మోసం చేశారు, నమ్ముకున్న వాళ్లే మోసం చేశారు, నా అనుకున్న వారే మోసం చేశారు. ప్రజల చేత నువ్వు మోసం చేయబడ్డావు, ప్రలోభాలకు లొంగిపోయావు, అనుకోని పరిస్థితులకు లొంగిపోయి వాళ్ళ మోసంలో పడిపోయావు. అయితే నీకు మరలా అవకాశం ఇస్తున్నాను, నువ్వు దోపుడు సొమ్ములాగా, అనగా దోచుకున్న సొమ్ములాగా నీ జీవితం ఉంది. అంటే నీ సొంత సొమ్ముతో బతకటం లేదు, ఇది దోపుడు సొమ్ము, ఇది ఇతరుల సొమ్ము, ఇది ప్రజల సొమ్ము. ప్రజల సొమ్మును చూసి నువ్వు అతిశయపడిపోతున్నావు. అందుకే అంటాడు, నీ చెడుతనం మానుకో, చాలు ఇంకా. ఇప్పుడు వరకు ఎక్స్ట్రాలు చేసావు, చాలు ఇంకా, ఈ ఎక్స్ట్రాలు మానుకో. నీకు శిక్ష ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నావు? దూరదేశం నుంచి, అనగా ఉన్న ఊరు నుంచి, ఉన్న ప్రజల నుంచి, ఉన్న పరిస్థితుల నుంచి రావు, దూరం నుండి వస్తుందని ఆయన చాలా సుస్పష్టంగా చెప్తున్నాడు. అందుకనే చెడుతనాన్ని మానుకో, చెడుతనం మానుకో అని హెచ్చరిక చెప్పినప్పుడు అర్థం కాకపోతే దేవుని ఉగ్రతకు గురి కావలసిందే. ఆయన దూరం నుండి వస్తుందని క్లారిటీగా చెప్తున్నాడు. ఆ దూరం ఎంత దూరం, అంత దూరం అని కాదు, ఆ దూరము ప్రభు దగ్గర నుంచే వచ్చింది, ప్రభు దగ్గర నుంచే వస్తది, గ్యారంటీగా వస్తదని చెప్తున్నాడు. ఎందుకు ఇన్ని మాటలు చెప్పాలి అని అంటే, నాకు వేరే మీరు ఏమీ చేయలేరు అని దేవుడు చెప్తున్నాడు. ద్రాక్ష వల్లిలో ద్రాక్ష తీగలుంటే శ్రేష్టముగా ఫలిస్తాయి, కానీ నాకు వేరుగా ఉన్నారా, నాకు వ్యతిరేకంగా తిరిగారా, అయితే నేను ఊరుకోను, మిమ్మల్ని నరికి అగ్నిలో పాడేసేసి కాల్చేస్తా, ఆ ఆ పొట్టులాగా బూడిదలాగా మీ బ్రతుకులు అయిపోతాయి. కనుక నాకు వేరుగా ఉండటానికై ప్రయత్నం చేయొద్దని ప్రభు చెప్తున్నాడు. ఏమవుతారు అని అంటే, ఎవరికి వారు ఏడుస్తారట, ఆ ఏడుపు తట్టుకోలేరట. ఎవరికి వారు ఏడుస్తారట, అయ్యో నేను ఎందుకు చేశాను, నేను ఎందుకు చేశాను ఈ పని, నేను అలా చేసి ఉండకపోతే బాగుండు, ప్రజల చేత మోసగించబడ్డాను, దోపిడి సొమ్ముకి ఆశపడ్డాను, చెడుతనాన్ని మానుకోలేదు, చెప్పినా వినలేదు, నేను పేట్రేగిపోయాను అని ఎవరికి వారే ఏడ్చే రోజు రాబోతుంది. ఎవరికి వారే పశ్చాత్తాపడేటువంటి రోజు రాబోతుంది. అయితే ఆ రోజు మీరు ఎలాగుంటారంటే ఆ రోజున మీరు తట్టుకోలేరు ఆ పరిస్థితి. ఎందుకంటే అది నేరుగా నా దగ్గర నుంచే వచ్చింది తప్ప ఎవరి దగ్గర నుంచి ఎవరి వలన కలిగింది కాదు. ఆ ఉగ్రత దినం, ఆ కోపగించుకున్న రోజున మీరు అనుభవిస్తున్న పరిస్థితిని మీరు తట్టుకోలేరు అంటున్నాడు. అది ఎలాగుంటదంటే కీడు వెంట కీడు, కీడు వెంట కీడు కంటిన్యూగా వచ్చేస్తుందట. ఈ వాక్యాన్ని దేవుడు చాలా స్పష్టంగా తన ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. అది ప్రజలకు తెలిసిపోద్దట. ఇదిగో వీళ్ళకి కీడు ఇందుకే వచ్చింది, నష్టం ఇందుకే వచ్చింది, ఈ బాధ ఇందుకే వచ్చింది, ఈ రోగం ఇందుకే వచ్చింది, ఈ యొక్క సమస్య ఇందుకే వచ్చింది. ఒకదాని తర్వాత ఒకటి కంటిన్యూమే. గ్యాప్ ఇవ్వడంటే దేవుడు. ఎందుకు గ్యాప్ ఇవ్వడు అంటే ఆల్రెడీ చెప్పాడు, నా వైపు తిరుగుతావా, నా మాట వింటావా, లోకంలో ఉంటావా, నా దగ్గరికి వచ్చేస్తావా, వచ్చేసి నా దగ్గరికి, నా వైపు తిరుగు, అటు ఇటు తిరక్కో, అటు ఇటు వద్దు, క్లారిటీగా నా వైపు తిరిగేసేయి, నా దగ్గరికి వచ్చి గొడవ లేదు, నా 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 పక్షము చేరిపో, లేదా నేను స్టార్ట్ చేస్తానని చెప్పాడు. మరి ఆయన మొదలెడితే మామూలుగా ఉంటుందండి? నువ్వే నేనే కొన్నిసార్లు కోపగించుకొని నాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు అంటాం మాట మట్టుకి. మరి ఏమవుతుంది నీతో పెట్టుకుంటే అంటే, నాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు అంటే, మరి నువ్వు దేవుడితోనే గొడవ పెట్టుకుంటే మామూలుగా ఉంటుందా? మనుషులైతే ఏదో విధంగా కాంప్రమైజ్ చేసేస్తాం, కాంప్రమైజ్ అయిపోతారు. ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే ఇక్కడికే అని మార్చేయొచ్చు. లేకపోతే కాళ్ళు చేతిలో పట్టుకుని బ్రతిమలాడితే సారీ అని చెప్తే అయిపోవచ్చు. కానీ చెప్పిన తర్వాత వినకపోతే ఇక దేవుడు ఒక్కసారి ఆయన మాట పక్కన పెడితే, ఇక నేను ఇంతసేపు ఎదురు చూశాను, ఇక నేను చూడను అని ఆగిపోతే ఇక ఆయన మనసును మార్చడం మన వల్ల కాదు. అది చాలా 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 కష్టమైన పని. ఆయన అంటున్నారు, ఇది ఎవరు చేశారు, ఏంటి పరిస్థితి అంటే నా పిల్లలే, నా పిల్లలే వారు చేశారు. వాళ్ళు ఏ ఎందుకు చేయగలిగారు అని అంటే వారికి తెలివి లేదు, వారికి తెలివి లేదు. ఒక మైకంలోగా వాళ్ళు బ్రతుకులు అయిపోయాయి. చూడండి, ఇరవై రెండవ వచనంలో ఎంత చక్కగా చెప్తున్నాడు, నా జనులు అవివేకులై నన్ను ఎరుగరు. బుర్ర పని చేయలేదు వాళ్ళకి, వారు మూడులైన పిల్లలు, అంటే తిరుగుబాటు చేసి గొడవలు తెచ్చే పిల్లలుగా ఉన్నారు. వారికి తెలివి లేదు, అర్థం అవ్వలేదు వాళ్ళకి, తెలివితేటలు లేని దద్దమ్మల్లాగా ఉన్నారు వాళ్ళు అంటున్నాడు. ఇంకా కీడు చేయుటకు వారికి తెలియను గాని మేలు చేయడం తెలియదు అంటున్నాడు. కీడు చేయడమే తెలుసు, గొడవలు ఆడడమే తెలుసు, ఏదో విధంగా నష్టాన్ని కలిగించడమే తెలుసు తప్ప వారికి మేలు చేయటానికట బుద్ధి సరిపోవట్లేదంట. వారు మంచి మార్గంలో రావటానికి బుర్రలు పనిచేయట్లేదట, బుద్ధి లేనోళ్ళుగా ఉన్నారు. వాళ్ళెవరు? నా పిల్లలే, నా సంబంధించిన వాళ్ళే అంటున్నాడు దేవుడు. ఎన్నాళ్ళు నేను చూస్తూ ఉంటాననుకున్నావు? ఎన్నాళ్ళు నేను వింటూ ఉంటాననుకుంటున్నావు? ఎన్నాళ్ళు గమనిస్తూ ఉంటాననుకుంటున్నావు? నేను ఉండను ఇంకా అంటూ ఇంకా అంటున్నాడు, నేను మాట ఇచ్చాను ఆల్రెడీ, ఆ మాట ప్రకారంగా నేను నా పనిని కానిస్తాను. ఎవరికి మాట ఇచ్చాడు? అక్కడ చెప్తున్నాడు, నా సేవకునికి మాట ఇచ్చాను, నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినట్టు. నా సేవకుడికి నేను మాట ఇచ్చాను. యిర్మీయా, నీకు నేను మాట ఇచ్చాను కదా, ఆ మాట నేనేమన్నా వెనక్కి తీసుకుంటాను అనుకున్నావా? ఒక్కసారి చెప్పేశానంటే ఇక వెనక్కి తీసుకోను, నిన్ను టచ్ చేస్తే నేను ఊరుకోను అంటున్నాడు. కొన్నిసార్లు కొట్టు చూడు అంటాం, కొన్నిసార్లు నన్ను ఏమన్నా అను చూడు అంటాం. అప్పుడు అంటే నిజంగానే తిరగబాటు చేస్తారు, అంటే నిజంగానే కొన్నిసార్లు కొడుతూ ఉంటారు. అయితే దేవుణ్ణి లేకపోతే దేవుని సేవకుణ్ణి అంటే మరి దేవుడు కదా, దేవునికి సంబంధించిన మనిషి కదా, ఊరుకుంటాడా? నీ మనిషిని అంటేనే నీకు కోపం వస్తే, నీ వారు అనుకుంటేనే నీకు ఎంత కోపం వస్తే, మరి దేవుణ్ణి దేవుడి మనిషిని అంటే దేవుడికి కోపం రాదా? ఈ యిర్మీయా ప్రవక్త ప్రకటిస్తున్నాడు. దేవుడు చెప్తున్నాడు, తిరగండి, ఎంతకాలం మీరు నా వైపు తిరగకుంటూ ఉంటారు? యెరూషలేము ప్రజలారా, యూదా ప్రజలారా, నా వైపు తిరగండి. మీరు కీడును మానేయండి, చెడుతనం మానేయండి, తిరుగుబాటు స్వభావం మానేయండి, అవిధేయత మానేయండి, మానేసి నా వైపు తిరగండి. మీ పాపం పండే రోజు వస్తుంది, నేను ఉగ్రతను కుమ్మరించే రోజు వస్తుంది. ఆ రోజు రాకముందే, అందులో పడకముందే నా వైపు తిరగండి అని ఆ ప్రజలతో చెప్తూ ఉన్నాడు. నేను నా సేవకుడికి మాట ఇచ్చేసాను, ఆల్రెడీ మాట ఇచ్చేసాను, ఇంకా మాట ఇచ్చేసాను కనుక మాట వెనక్కి తీసుకోలేను, మీరే వెనక్కి తగ్గండి అని చెప్తున్నాడు. పర్వతములు తొలగిపోయిన, మెట్టలు దద్దరిల్లిన, ఇదిగో నేను మాట ఇచ్చాను కదా, నా కృపను విడిచిపెట్టను అంటున్నాడు ఆయన. దావీదుకు చూపిన శాశ్వతమైన కృపను నీకు చూపక మాను అంటున్నాడు ఆయన. నీ పక్షమున ఉండువాడును నేనే అని అంటున్నాడు. నా సేవకుడు మాట్లాడితే ఆ మాటను రూఢిపరిచేవాడును కూడా నేనే. ఒకవేళ సేవకుడు నోటంటే ఏదైనా వచ్చిందా, అది కీడైతే కీడు కలిగిపోతుంది, మేలైతే మేలు కలుగుతుంది, అనుమానమే లేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను మాట ఇచ్చేసాను నా సేవకుడికి, నువ్వేం చెబితే అది జరుగుతుంది, నువ్వేమి ప్రకటిస్తే అది అవుతుంది, అసలు నేను కాంప్రమైజ్ అవను అంటున్నాడు. ఈ దేవుని వాక్యాన్ని చాలా స్పష్టంగా ప్రభు మాట్లాడుతున్న మాటలను నువ్వు గమనిస్తే నీకు అర్థమవుతుంది దేవునిలో ఉన్న శక్తి, దేవుని సేవకుడికి దేవుడిచ్చిన గొప్ప ప్రభావం ఏంటో నువ్వు గుర్తించగలుగుతావు. నేను ఆల్రెడీ మాట ఇచ్చేసాను గనక, నేను మాటను తీసుకోను గనక, మాటను మార్చే దేవుణ్ణి కాదు గనక మీరే మారిపోండి అన్నాడు. ఎంత గొప్ప అవకాశం ఇస్తున్నాడు. ఈ అవకాశాన్ని ఆ యెరూషలేము ప్రజలు, యూదా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. ఈ రోజున దేవుని మాట వినకుండా తిరుగుబాటు స్వభావాన్ని ఎవరైతే కలిగి ఉన్నారో వారు కూడా మాటను బట్టి భయపడి దేవునికి లోబడే వారిగా మారగలిగితే జీవితాలు ధన్యంగా ఉంటాయి. లేకపోతే ఏం జరుగుతుంది? లేకపోతే ఏం చేస్తావు నువ్వు దేవుడా అని అంటే, దిక్కులేని స్థితిని మీకు తీసుకొస్తాను. దిక్కులేని స్థితి మీకు వస్తుంది. ఇక మీరు చేసే పని ఏంటంటే దిక్కు లేక కేకలేస్తారంతే. దేవుడోయ్, ఎంత పని చేసేసాను, ఏం చేసేసాను, అయ్యో నాకు శ్రమ వచ్చేసింది, నేను పరిస్థితులు విషమించిపోయాను, నేను నరహంతకులు పాలైపోయాను, మూలుగుతున్నాను, ఏడుస్తున్నాను, చేతులెత్తాను, కేకలు వేస్తున్నాను అంటే దేవుడు అంటాడంట, నువ్వేం చేసినా నాకు వినబడతలేదు అంటాడట. సింపుల్గా చెప్పేస్తున్నాడు ఆయన. నువ్వెన్ని చేయి నాకు వినబడలేదు, ఆల్రెడీ నీకు ఛాన్స్ ఇచ్చాను, నువ్వు ఆ ఛాన్స్ని వినియోగించుకోలేకపోయావు. ఆల్రెడీ నా ఉగ్రతను విడుదల చేసేసాను, అయినా నువ్వు ఇప్పటికీ సెట్ అవ్వలేదు. నేను ఒకసారి మాట ఇచ్చేసాను కనుక మాట తీసుకోలేను, ఆ మాట ప్రకారంగానే నేను వెళ్ళిపోతాను. నువ్వు దిక్కులేని స్థితికి వెళ్ళిపోతావు, నువ్వు కేకలు వేస్తావు, అరుస్తావు, ఎంత గీ పెట్టినా ఉపయోగం లేదు అంటున్నాడు ఆయన. ఈ దేవుని మాటలు నీకు అర్థమవుతున్నాయా? ఈ భూమి మీద ఉన్నప్పుడే యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని తెలుసుకోగలిగిన అవకాశాన్ని దేవుడిస్తే ఆ మూర్ఖత్వాన్ని విడిచిపెట్టలేకపోయావు. అందుకే నీకు ఈ రకమైన బాధ, కేకలు వేసే ఒక రోజు రాబోతుంది అని చెప్తున్నాడు. ధనవంతుడు లాజరు ఉన్నారు. ఈ ఇరువురు కూడా ఒకే ఊరిలో ఒకే ఇంటి పక్కనే ఉన్నారు. ధనవంతుడు భయంకరమైనటువంటి ఆనందంలో ఉంటుంటే ప్రతిరోజు తింటూ తాగుతూ తందనాలాడుతూ తనకి ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతుంటే, ఉన్నతమైనటువంటి పరిస్థితిలో ధనవంతుడు రేగిపోతూ ఉంటే, ఆ ఇంటి పక్కనే ఉన్నటువంటి పేదవాడైనటువంటి లాజరు భయంకరమైనటువంటి కటిక దరిద్రంలో ఉన్నాడు. తినడానికి కూడా తిండి లేక వేదన పడుతూ ఉన్నాడు. ఈ ధనవంతుడు తిని పాడేసిన ఆ రొట్టె ముక్కలు పెంట మీద పాడేస్తే ఆ పెంట మీద పడినటువంటి రొట్టె ముక్కలు తింటున్నాడు. అయితే శరీరం కురుపులతో ఉంది, శరీరం అంతా దరిద్రంగా మారిపోతే కుక్కలు వచ్చి నాకుతున్నాయట. అంత దీనమైన స్థితిలో ఉన్నాడు. చాలాసార్లు వినబడింది వారిద్దరికీ కూడా దేవుని మాట. వాళ్ళిద్దరికీ వినబడుతున్న ధనవంతుడు పట్టించుకోలేదు, లాజరు పట్టించుకున్నాడు దేవుని మాటను. నేను పేదవాడినైనా బ్రతికినా పర్వాలేదు, కానీ దేవుడు నాకు కావాలని నమ్మాడు. ఇద్దరు ఒక ఒక దినాన్ని చనిపోయారు. లాజరు అబ్రహాము రొమ్మును ఆనుకొనడానికి పరదేశికి వెళ్ళిపోయాడు. నిత్య రాజ్యంలో హాయిగా ఉన్నాడు. అయితే ధనవంతుడు ఎన్నిసార్లు చెప్పినా మాట వినలేదు గనుక వాడు నరకములో వేయబడ్డాడు అని బైబిల్ చెప్తా ఉంది. నరకములో వేయబడిన తర్వాత కేకలు వేస్తున్నాడు. చెప్పినప్పుడు వినలేదు, చెప్పినప్పుడు వినలేదు. ఎప్పుడు చెప్పారండి, ఎవరు చెప్పారు అని అంటే, ఆ నరకములో నుంచి పైకి చూసినప్పుడు అబ్రహాము రమ్మును ఆనుకున్నటువంటి లాజరు కనబడుతున్నాడు. అబ్రహాం గురించి ఎలా తెలుసు వాడికి? అందుకన్నాడు, ఓ అబ్రహామా, నీ దగ్గర ఉన్నటువంటి లాజరు నా కోసం పంపించి ఒక్కసారి ఒక నీటి చుక్కను నాకు పంపించవా, ఈ నాలుక ఎండిపోతుంది, ఈ అగ్నిలో నేను భరించలేకపోతున్నాను అని చెప్తున్నాడు. అబ్రహాముని ఎలా గుర్తించాడు అంటే, అతనికి కూడా దేవునికి సన్నిధికి వెళ్ళడం తెలుసు, దేవుని వాక్యం తెలుసు. అయితే సత్యాన్ని గమనించక మూర్ఖంగా ప్రవర్తించాడు గనకనే చివరికి నాశనములో పడిపోయి కేకలు వేయవలసిన దిక్కు మాలిన పరిస్థితి వచ్చేసింది. అందుకనే సత్యాన్ని తెలుసుకుని దేవుని మార్గంలో బ్రతకుమని చెప్తే అప్పుడు వినలేదే అంటున్నాడు ఆయన. అంటాడు ధనవంతుడు, అయ్యా అయ్యా అయ్యా, ఆ లాజర్ను మా ఇంటికి పంపించయ్యా, ఒక్కసారి మా ఇంటికి పంపించయ్యా, నాకు ఐదుగురు అన్నదమ్ములు ఉన్నారు, నాకులాగే ధనవంతులే, మూర్ఖత్వంతో రెచ్చిపోతున్నారు, వాళ్ళు కూడా నరకానికి వచ్చేస్తారయ్యా అంటే, అక్కడ ప్రవక్తలు దేవుని సేవకులు ఉన్నారు, వారు చెప్తారు, వారి మాట వింటే ఎక్కడికి రారు, లేకపోతే నువ్వు ఉండే స్థలానికి వారు కూడా వస్తారు. ఇక్కడ భయంకరమైన స్థితి ఉంటది కనుక ఆ స్థితిలోనికి వారు రాకూడదంటే అక్కడున్న ప్రవక్తలు సేవకుల మాట వినమను, విన్ని నీకులాగే మూర్ఖత్వం కలిగి ఉంటే ఇలాగ ఉంటారు, లేదు అని అంటే ఇదిగో ఈ పరదేశికి వచ్చేస్తారు. ఇక ఒక్కసారి అవకాశం దాటిపోతే ఇక నరకమే తప్ప ఇక మరొకటి లేదు అంటున్నాడు. కనుక ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని వైపు తిరుగు.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు వాక్యాన్ని రాయించిన సత్యం ఏంటి అనంటే, ఎప్పటికి ఏమి కావాలో, ఏ మాట ఎప్పుడు ప్రకటించబడాలో, ఎవరి నోటంటే ఏ మాట బయటికి రావాలో దేవుడికి బాగా తెలుసండి. సమయోచితమైనటువంటి కృపను చూపించి ఈ రోజుకి కావలసిన ఈ మాటను దేవుడు ఆల్రెడీ కొన్ని వందల సంవత్సరాల కిందట రాయించాడు. ఈ అక్షరాల జరుగుతున్నటువంటి మాటలన్నీ నీ జీవితంలో అవిధేయత కలిగి ఉంటే జరుగుతాయి. విధేయత కలిగి ఉన్నవా క్షేమము కలిగి ఆశీర్వాదం పొందుకుని అతిశయిస్తూ ఆనందిస్తూ ఉంటావు. అట్టి అతిశయము, ఆనందం, ఆశీర్వాదం ప్రభువు నీకు ఇచ్చేటట్లుగా ప్రభు వైపు తిరగాలని దేవుని సేవకుడుగా కోరుకుంటూ నీకును నీ కుటుంబానికి శుభం ప్రకటిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్.